అతి పరిశుద్ధుడా, సర్వోన్నతుడా, సజీవుడా, సర్వశక్తిమంతుడా, మీ యొక్క ఉన్నతమైన, బహుబలమైన, శ్రేష్టమైన నామాన్ని బట్టి మీకు స్తుతులు తండ్రి, స్తోత్రాలు చెల్లిస్తున్నాము. అయా, నిన్నటి రాత్రి కాలమంతను కూడా మీ యొక్క అగ్ని కంచె మా అందరి గృహాల చుట్టూ దయచేశారు. అయా, మా అందరికీ మంచి నిద్ర అనుగ్రహించారు. ఈ ఉదయకాలంలో ఎంతోమంది చూడాలి అనుకున్న ఈ రోజును అయా మాకు అనుగ్రహించారు. సజీవ లెక్కల్లో మా అందరినీ కూడా నిలవబెట్టుకున్నారు తండ్రి. అందును బట్టి మీకే స్తుతులు నాయన, స్తోత్రాలు, వందనాలు చెల్లిస్తున్నాం తండ్రి. ఈ రోజున మా సొంత ఆలోచనలు, మా సొంత నిర్ణయాలు, మా సొంత తలంపులు కాదు కానీ తండ్రి, మీ చిత్తమే మా అందరి జీవితాల్లో నెరవేర్చమని అడుగుతున్నాం తండ్రి. యెహోషువ గ్రంథం మూడు పదకొండు, జీవము.